అనుకున్నదొకటి, జరిగింది ఒకటి. బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అనే సామెత అచ్చంగా వీరికి సరిపోతుంది. iBomma రవి అరెస్ట్ విషయంలో పోలీసులు, ఇండస్ట్రీ ఈ ముగ్గురిలో iBomma రవి హీరో అయ్యాడు. పోలీసులు, ఇండస్ట్రీని ఏకిపారేస్తున్నారు జనాలు. ఎందుకు అంటే దీనికంతటికీ ఒక కారణం ఉంది. ఐబొమ్మ రవిని హీరోగా చూడడం ఏంటి? సినిమా ఇండస్ట్రీలో హీరోలుగా ఉన్నటువంటి వారిని జీరోలుగా చూడడం, విలన్లుగా చూడడం, ఇదంతా ఎందుకు చూస్తున్నారు? ఒక సినిమా ఇండస్ట్రీ పైరసీ కావడానికి కారణం సినిమా ఇండస్ట్రీని. ఐబొమ్మ రవి జీవితం నాశనం అవ్వడానికి కారణం సినిమా ఇండస్ట్రీని. సినిమా ఇండస్ట్రీ చేసినటువంటి తప్పులను బయట పెట్టకుండా, వారికి పనిష్మెంట్ ఇవ్వకుండా ఒక ఐబొమ్మ రవినికి పనిష్మెంట్ ఇస్తున్నారని చెప్పేసి నెటిజన్లు ఏకిపారేస్తున్నారు. ఒక దోపిడీదారులను ప్రెస్ మీట్లో కూర్చోబెట్టి వారితో మాట్లాడించడం అనేది నెటిజన్లు చూడలేకపోయారు. ఒక తప్పు చేసిన వారిని పక్కన కూర్చోబెట్టి వారితో మాట్లాడించడం ఏంటని చెప్పేసి పోలీస్ శాఖను ఏకిపారేస్తున్నారు. నిజంగానే ఈ మొత్తం ఎపిసోడ్లో ఐబొమ్మ రవి హీరో అయ్యాడు. పోలీసులు ఒకవైపు మాకు మంచి పేరు వస్తుంది అనుకున్నటువంటి వారిని కూడా తిడుతున్నారంటే ఆలోచన చేయాల్సి ఉంటుంది. ఐబొమ్మ రవి చేసింది ముమ్మాటికి 100% తప్పే. పైరసీ చేయడం అనేది చట్టరీత్యా నేరం. అతను చెయ్యడానికి కారణం ఏంటి? Cinema industry. సినిమా ఇండస్ట్రీ దోచుకున్నటువంటి డబ్బులు విపరీతం. ఒక సినిమా రిలీజ్ అయ్యిందంటే వందలు వేల రూపాయలు టికెట్ రేట్లు పెంచుకుంటూ దానికి ప్రభుత్వాలు సపోర్ట్ చేస్తూ వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకుంటూ ఉంటే చూస్తూ ఉండలేకపోయినటువంటి ఐబొమ్మ రవి సైబర్ నేరాలకు పాల్పడ్డాడు. ఆ సైబర్ నేరాలతో పాటు ఆలోచించాల్సిన సిచ్యువేషన్ ఉంది. ఒక మంచి సినిమా తీసినప్పుడు బాహుబలి, RRR, ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి. అలాంటి సినిమాలు తీసి మాకు చాలా డబ్బులు వచ్చాయని చెప్పేసి ఎలా చెప్పారు? అదే సినిమా ఇండస్ట్రీ మేము కోట్ల రూపాయలు సంపాదించుకున్నామని ఎలా చెప్పారు? సినిమా మంచిగుంది కాబట్టే మీ సినిమాను ప్రేక్షకులు ఆదరించారు. మరి సినిమాలో కంటెంట్ లేకుండా, ఏమీ లేకుండా మీ సినిమాను కోట్ల రూపాయలు వెచ్చించి ప్రేక్షకులు ఎందుకు చూడాలి? మీరు తీసిన సినిమాలో కంటెంటే లేనప్పుడు ఎందుకు డబ్బులు చెల్లించాలి? మీ సినిమా ఫెయిల్ అయినప్పుడు తిరిగి డబ్బులు రిటర్న్ ఇస్తారా? ఇవ్వరు కదా. సో ఇలాంటి విషయంలోనే ప్రేక్షకులు మిమ్మల్ని తిడుతున్నారు. అటు సినిమా ఇండస్ట్రీ మొత్తం సైలెంట్ అయిపోయింది. నిజంగా వాళ్ళ దాంట్లో గుసగుసలు స్టార్ట్ అయ్యాయంట. మనం చేసిన తప్పులు చాలా ఉన్నాయి, ఒక సినిమా ఇండస్ట్రీకి ఒక సామాన్యుడు రాకపోవడానికి కారణం మనమే కదా అని చెప్పేసి గుసగుసలు మొదలయ్యాయంట.
నిజమే కదా? సినిమా ఇండస్ట్రీ దోచుకోవడానికి ఇలా కారణాలు ఉన్నాయి, ప్రభుత్వాలు సపోర్ట్ చేస్తున్నాయి. ఇక్కడ తప్పు చేసింది వీళ్ళే, వీళ్ళ తర్వాతనే ఐబొమ్మ రవి తప్పు చేశాడు. ఫస్ట్ వీళ్ళను పనిష్మెంట్ చేసినప్పుడు ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు నిజమే సినిమా ఇండస్ట్రీ కోట్ల రూపాయలు నష్టపోయింది అనుకున్నప్పుడు మీరు తీసేటువంటి సినిమాలు మరి ఎందుకు హిట్ అవుతున్నాయి, ఎందుకు డబ్బులు సంపాదిస్తున్నారు అంటే, ఒక సినిమా 200 కోట్లు పెట్టి తీసినప్పుడు మరో 200 కోట్లు అంటే 400 కోట్ల రూపాయలు వచ్చాయని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి మరీ మీరు చెప్తున్నారు. 200 కోట్లు పెట్టి మీరు సినిమా నిజంగానే తీస్తున్నారా? బ్లాక్ మనీని వైట్ మనీ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారా? నిజంగా ప్రభుత్వానికి లెక్కలు చెప్తున్నారా? అవన్నీ బోగస్ లెక్కలేనా? ఇలా ప్రేక్షకునికి ఎన్నో ప్రశ్నలు మొదలయ్యాయి. సినిమా ఇండస్ట్రీలో జరుగుతుంది ఏంటి, ఈ దోపిడీ ఏంటి అని చెప్పేసి వారిలో ఒక ఆలోచనలు మొదలయ్యాయి. సో నిజంగానే చిన్న సినిమా నిర్మాతలు ఎందుకు రాలేదు? నష్టపోయినటువంటి నిర్మాతలు ఎందుకు రాలేదు? మీ ఉన్న నిర్మాతలు కోట్లు సంపాదించుకున్నటువంటి హీరోలే ఎందుకు వచ్చారు? మీరు నిజంగా నష్టపోయారంటే మీ ఆస్తులను లెక్కించండి, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఉంటాయో. కొన్ని వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి హీరోలు నిర్మాతలు మాత్రమే ఆ ప్రెస్ మీట్కి వచ్చారు. చిన్న సినిమా వాళ్ళు ఒక్కరు కూడా రాలేదు. ఇక్కడ నష్టపోయేది చిన్న సినిమా వాళ్ళే. చిన్న సినిమా వాళ్ళు రిలీజ్ అయినప్పటి నుండి వారికి సినిమా థియేటర్లు ఖాళీ ఉంటాయి, సీట్లు నిండరు, డబ్బులు రావు, వాళ్ళని ఫైరస్ చేసి వాళ్ళు నష్టపోతారు. పెద్ద సినిమా అయితే మీరు చేసుకునేటువంటి హైప్ క్రియేట్ చేసుకొని సినిమా రిలీజ్కే కొన్ని కోట్ల రూపాయలు యూట్యూబ్ ద్వారా వస్తుంటాయి, సినిమా పాటలకు వస్తుంటాయి. సో వీటి ద్వారా మీరు ఓటీటీలోకి అమ్ముకుంటారు, మీ డబ్బులు మీకు వస్తుంటాయి. కాబట్టి మరి మీరు నష్టపోతున్నారని అనుకుంటే మీకు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎలా వచ్చాయి? సగటు సామాన్యుడు అడుగుతున్నటువంటి ప్రశ్న. సో ఇప్పుడు మొత్తానికి ఈ ఐబొమ్మ రవికి సంబంధించినటువంటి ట్విస్ట్ చూస్తే ఐబొమ్మ రవి హీరో అయిపోయాడు, ఇండస్ట్రీ విలన్ అయిపోయింది, పోలీస్ శాఖను తిడుతున్నారు. సో ఇక్కడ మీరు చేసింది ఏమీ లేదు, రవి వాళ్ళ వైఫ్ పట్టించిందని చెప్పేసి మరో ఆరోపణ. సరే, సైబర్ క్రైమ్ ద్వారా కొన్ని కోట్లు కొల్లగొట్టాడు ఐబొమ్మ రవి. ఈ ఐబొమ్మ రవి ఇలా తయారవడానికి కారణం సినిమా ఇండస్ట్రీని. సగటు ప్రేక్షకుని బాధ ఏంటంటే, మీరు ఒక సినిమా కష్టపడి తీసి సినిమా టికెట్ రేట్లు పెంచుతున్నారు, అది జనాలు చూడాలి, జనాల డబ్బులు మీ దగ్గరికి రావాలి. సో ఓకే, ఇదంతా జరుగుతుంది. ఒక రైతు కష్టపడి పంట పండించి ఆ బస్తాను మీకు కోటి రూపాయలకు అమ్ముతాడు. 2000 రూపాయల బస్తాను కోటి రూపాయలకు అమ్ముతాడు. అప్పుడు మీరు తీసుకుంటారా? 2000 రూపాయల బస్తాను కోటి రూపాయలకు ఎలా అమ్ముతున్నాడు, తప్పు అని చెప్పేసి మీరు అక్రమంగా వేరే దగ్గర కొంటూ ఉంటారు. సేమ్ ఇలాగే జరిగింది సినిమా ఇండస్ట్రీలో.
సో దీన్ని ఎవరు iBomma రవి చేసింది ఎవరు కూడా సపోర్ట్ చేయొద్దు, ఎందుకంటే మన డేటా మొత్తం అక్కడికి వెళ్ళిపోతుంది. iBomma రవి విషయంలో అతను నిజమైన హీరో అని చెప్పేసి ప్రేక్షకులు అంటున్నారు, ఇండస్ట్రీని విలన్గా చూస్తున్నారు, పోలీసులను తిడుతున్నారు. సో ఇక్కడ లాస్ట్ చివరిగా వచ్చేటువంటి అంశం ఏంటంటే ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు, వారిని ప్రశ్నిస్తున్నారు. సో తర్వాత జరిగేది ఏమీ ఉండదు, అతనికి ఏదో ఒక విధంగా బెయిల్ వస్తుంది, ప్రశాంతంగా ఉంటారు. ఇది జరిగేది, ఇంకా వేరే ఏమీ ఉండదు. ఇక్కడ ఏదో వాళ్ళు సాధించింది ఏమీ ఉండదు, వీళ్ళు పట్టుకుంది ఏమీ ఉండదు. ఐబొమ్మ రవి కాకపోతే ఇంకో బొమ్మ రవి వస్తాడు. ఇండస్ట్రీకి ఒకటే ఒక సూచన చేస్తున్నాను, ఇలాంటి సైబర్ నేరగాళ్ళు రావద్దు అనుకుంటే మీరు టికెట్ రేట్లు అనేది సామాన్యునికి అందుబాటులో ఉంచి సినిమా థియేటర్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కూడా మంచిగా పెడితే ఏ ప్రేక్షకుడైనా సినిమా థియేటర్కి వచ్చి ఆ సినిమాను ఆస్వాదించి మీకు వారికి కలిగిన ఆనందానికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకొని మీ సినిమా ఇండస్ట్రీని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తాడు. అది మీరు చూసుకోవాలి. సినిమా ఇండస్ట్రీకి ఇంతకంటే ఎక్కువ ఏమీ లేదు. ఇప్పుడు చూస్తున్నటువంటి మిమ్మల్ని విలన్గా చూస్తున్నారు ప్రజలు. సో దాని నెగిటివిటీ నుండి మీరు బయటపడాలంటే ఇదొక్కటే మార్గం. మీరు ఏదో చేసింది మేమేదో చేసామని చెప్పేసి అంటే ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కాబట్టి ఇవన్నిటికీ ముగింపు పలకాలంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి తక్షణ చర్యలు తీసుకోవాల్సిందే. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.